Praise the Lord. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ దీవెనలు మెండుగా కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వాక్య భాగంలో వ్రాయబడిన ఒక చక్కని మాట, ఉపదేశమును కొని ఉంచుకొనుము లేక సంపాదించుకొనుము. అక్కడ చాలా మాటలు వ్రాయబడి ఉన్నాయి. సత్యం, వివేకం, జ్ఞానం, ఇట్లా చాలా మాటలు ఉన్నాయి. ఈరోజు మనం నేర్చుకుంటున్న వాక్య భాగం ఉపదేశం. ఉపదేశమును కొని ఉంచుకొనుము. లేఖనాలు ఇంకా మనం గమనిస్తే ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యములో, నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లుగా నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. మనం ఆధ్యాత్మికంగా ధనవంతులం కావాలంటే యేసయ్య దగ్గర కొన్నిటిని కొనుక్కోవాలి, సంపాదించుకోవాలి. ఈ ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యములో యేసయ్యే చెప్తున్నాడు, నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లుగా నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యంలో కూడా ఇలా రాయబడి ఉన్నది. ఒక మనుషుడు అక్కడ ధనవంతుడిగా ఉన్నాడు, ఎన్నెన్నో సంపాదించుకున్నాడు. కానీ లేఖనంలో ఆ చోట యేసయ్య రాయిస్తారు, దేవుని ఎడల అతడు ధనవంతుడు కాలేదు. ఆ వ్యక్తి దేవుని ఎడల ధనవంతుడు కాలేదు, లోకపరంగా ధనవంతుడిగా ఉన్నాడని దేవుడు ఆ చోట రాయించాడు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ లోకరీతిగా ఎలా ఉన్నా పర్వాలేదు, దేవుని ఎడల మనం ధనవంతులం కావాలని ఆ లేఖనంలో యేసయ్య చెప్తున్నారు. ప్రకటన గ్రంథంలో కూడా ఒక సంఘాన్ని గురించి మనం ధ్యానం చేస్తే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో సుర్ణ అనబడే సంఘం, దేవుడు అంటాడు, నీ శ్రమను నీ దరిద్రతను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. లోకరీతిగా శ్రమపడుతున్నారు ఆ సంఘస్థులు, లోకరీతిగా దరిద్రంగా ఉన్నారు. కానీ యేసయ్య అంటారు, అయినను నీవు ఆధ్యాత్మికంగా ధనవంతుడవే. ఈ రెండు మూడు రెఫరెన్సుల్లో మనం నేర్చుకోవాల్సింది, దేవుని ఎడల మనం ధనవంతులం కావాలంటే దేవుని దగ్గర కొన్ని సంపాదించుకోవాలి, కొనుక్కోవాలి. మనం చదివిన మూల వాక్యంలో సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై మూడులో ఉపదేశమును కొని ఉంచుకొనుడి, ఉపదేశమును సంపాదించుకొనండి. ఇది యేసయ్య దగ్గర దొరికేది. ఉపదేశం మన గుండెలో పెట్టుకోవాలి. సమస్త ఉపదేశములో ఐశ్వర్యవంతులం కావాలి. కొరింథీ మొదటి పత్రికలో రాయబడి ఉంది, దైవజనుడు పౌలు ద్వారా దేవుడు రాయించారు. కొరింథీ సంఘస్థులు సమస్త ఉపదేశంలో జ్ఞానములో ఐశ్వర్యవంతులుగా ధనవంతులుగా మార్చబడ్డారు. మనం కూడా యేసయ్య దగ్గర నుంచి ఉపదేశమును సంపాదించుకుందుము గాక. ఉపదేశం అంటే ఆ మాట యొక్క నిర్వచనం, అర్థం ఏంటంటే మంచి కోరి చెప్పే మాటలు.
హితోపదేశం అని కూడా అంటారు. మంచిని కోరి చెప్పే మాటలు. లోకంలో మనం గమనిస్తే తల్లి ఉపదేశమని, తండ్రి ఉపదేశమని, గురువు శిష్యులు ఉంటారు, గురూపదేశమని ఇట్లా చెప్తూ వెళితే హితోపదేశాలు, మంచి మాటలు చెప్పేవారిని హితోపదేశమని ఇట్లా పలు రకాలుగా పిలుస్తుంటారు. లేఖనములో మన వాక్యములో గమనిస్తే గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఆరో వాక్యములో వాక్యోపదేశం, వాక్యాన్ని బోధించే సేవకుల ద్వారా దేవుడు మనందరికీ వాక్యోపదేశం చేస్తారు. వాక్యాన్ని ఉపదేశించడం, ఉపదేశం అనే మాట బైబిల్లో పలు చోట్ల వ్రాయబడి ఉన్నది. ఈ ఉపదేశం కూడా ఈ రోజున లోకంలో రకరకాల ఉపదేశాలు, అది కూడా గుర్తుపట్టాలి. సేవకులు చెప్పే ప్రతిదీ కూడా ఉపదేశం అని అనుకోకూడదు. కొన్ని కల్పింపబడిన ఉపదేశాలు ఉన్నాయి, అవి వినకూడదు. బైబిల్లో ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వాక్యంలో కల్పింపబడిన ప్రతి ఉపదేశానికి అటు ఇటు కొట్టుకొని పోకుండా అవి మోసపూరితమైనవి, తప్పుడు మార్గాలకు తీసుకొని వెళ్ళే కల్పితమైన ఉపదేశాలు గుర్తుపట్టాలి. ఈ రోజుల్లో కూడా చాలామంది సేవకులు లోకంలో కల్పించినటువంటి కల్పనా కథల ఉపదేశాలు, బైబిల్ అలా ఏమి ఉండదు, వారికి వాళ్ళు కల్పించుకొని ఉపదేశాలు చేస్తుంటారు. అందుకే దేవుడు అంటాడు, పసిపిల్లలాగా అవి ఇవి విని కల్పనా కథల ఉపదేశాలు మోసపోవద్దని యేసయ్య చెప్తారు. ఇంకా విలాప వాక్యములు రెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యంలో వ్యర్థమైన ఉపదేశాలు, మనుషులను తప్పు త్రోవ పట్టించే వ్యర్థమైన వేస్ట్, ఉపయోగం లేని ఉపదేశాలు, ఊరికి టైం వేస్ట్ చేస్తూ చాలామంది గంటలు, అరగంట, గంటల సమయం వేస్ట్ చేస్తూ ఊరికే వ్యర్థమైన ఉపదేశాలు చెప్తూ ఉంటారు. గుర్తుపట్టాలి, ఏది వ్యర్థమైన ఉపదేశం, ఏది కల్పించబడిన ఉపదేశం అని గుర్తుపట్టాలి. కానీ మనం యేసయ్య దగ్గర నుంచి ఉన్నత ఉపదేశం, శ్రేష్టమైన ఉపదేశం, మంచి ఉపదేశాన్ని సంపాదించుకొని దేవునిలో మనం ఉపదేశంలో ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా మార్చబడుదుము గాక. ఇంకా బైబిల్లో గమనిస్తే తీతు పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో దైవజనుడైన పౌలు ద్వారా తీతు అనే సేవకుడికి దేవుడు రాయిస్తాడు వాక్యం ఏమని? అందుకే నీ ఉపదేశం మోసము లేనిదిగాను, మాన్యమైనదిగాను, ఆరోగ్యకరమైన ఉపదేశంగాను ఉండేటట్లుగా జాగ్రత్త పడు ఓ తీతు అనబడే సేవకుడా. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఉపదేశం అంటే ఇలా ఉండాలి, మోసం లేనిదిగా ఉండాలి, ఆరోగ్యకరమైనదిగా ఉండాలి. ఎక్కడ కూడా వాటిలో అపవిత్రత కలవకూడదు, మాన్యమైనదిగా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి. మీరు కూడా గుర్తుపట్టాలి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, తెల్లగా ఉన్నవన్నీ పాలు కాదు. అలాగే ఓ రకరకాల సేవకులు చెప్తున్నారు, అన్ని ఉపదేశాలు కాదు. నిజమైన ఉపదేశం ఏంటంటే అక్కడ రాయబడి ఉన్నది మోసం లేని ఉపదేశం, మాన్యమైన ఉపదేశం, ఆరోగ్యకరమైన ఉపదేశం. యేసయ్య ద్వారా నిజమైన సేవకులు, సమర్పణ గల సేవకుల ద్వారా దేవుడు ఆ ఉపదేశాన్ని మీకు అనుగ్రహించునుగాక, మీరు సంపాదించుకొందురుగాక.
ఇలాంటి మంచి ఉపదేశాల ద్వారా ఆత్మీయంగా మీరు, నేను, మనమందరం ఆరోగ్యముగా ఉండి ప్రభు రాకడకు సిద్ధపరచబడుదుముగాక. బైబిల్లో ఇంకా ఉపదేశం అంటే అర్థం ఏంటి? ఉపదేశాన్ని గురించి ప్రభు ఏమని చెప్పారు? ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం రెండవ వాక్యములో వాక్యాన్ని మంచుకు పోల్చారు, నా ఉపదేశం వర్షానికి పోల్చారు. యేసయ్య అంటారు, నా ఉపదేశం వర్షం వలెను నా వాక్యం మంచు వలెను మీ మీద పడుతుంది. చూడండి, ఈ చోట బైబిల్ అంతా రాయబడినది వాక్యం. అక్షరార్థంగా వాక్యాన్ని చదివితే ఒక మంచులాగా ఉంటుంది. ఆ వాక్యంలో దాచబడినటువంటి లోతైన మాటలే ఉపదేశం. ఉపదేశం అనేది వర్షానికి యేసయ్య పోల్చారు. ఈ రోజున ప్రపంచమంతా వాక్యం అనబడే మంచు ద్వారా, రెండవది ఉపదేశం అనబడే వర్షము ద్వారా తడపబడి తడపబడి ఆత్మీయంగా ఫలించుదురుగాక. అందుకే మనకు ఉపదేశం కావాలి. వ్రాయబడిన వాక్యాన్ని వ్రాయబడినట్లుగా చదివితే అది మంచులాగా కొంచెం కొంచెం అడుగు తడపగలుగుతుంది. అదే వర్షం అయితే మనల్ని ఫలించేటట్లుగా చేస్తుంది. అందుకే వాక్యంలో ఉన్న ఉపదేశాన్ని వర్షం వలె మన మీద దేవుడు కురిపించునుగాక. సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగా ఉంటుంది. ఎన్ని దీపాలు ఉన్నా వెలగకపోతే ప్రయోజనం ఏముంది? బైబిల్ అంతా ఆజ్ఞలు ఉన్నాయి, దీపాలు. అవి వెలుగుచున్న దీపంలాగా ఉండాలి. ఆ వాక్య ఆజ్ఞలు అనబడే దీపంలో నుండి ఉపదేశం అనబడే వెలుగు ప్రపంచంలో ఉన్న మనుషులను వెలిగించునుగాక. ఇంకా మనం బైబిల్లో గమనిస్తే ఉపదేశాన్ని గురించి ప్రభు ఏమని చెప్పారు? తిమోతి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వాక్యంలో ఉపదేశానుసారం ఏమనగా పవిత్రమైన హృదయములో నుండి, మంచి మనసాక్షిలో నుండి, నిష్కపటమైన విశ్వాసములో నుండి కలిగే ప్రేమయే ఉపదేశం. ఆ ప్రేమ మూడు అనుభవాలు రావాలి. పవిత్రమైన హృదయం నుండి, మంచి మనసాక్షి నుంచి, నిష్కపటమైన విశ్వాసం నుంచి కలిగే ప్రేమయే ఉపదేశం. ఆ ఉపదేశాన్ని ఈ ప్రపంచంలో యేసయ్య దిగివచ్చి ఆయన ప్రేమ ద్వారా ఉపదేశాన్ని ఇచ్చారు. అలాంటి ఉపదేశాన్ని మనం పొందుకోవాలి. వెలుగు లాంటి ఉపదేశం, వర్షం లాంటి ఉప ఉపదేశం, పవిత్రమైన హృదయంలో నుంచి, మంచి మనసాక్షిలో నుంచి, నిష్కపటమైన విశ్వాసంలో నుంచి వచ్చే ప్రేమ లాంటి ఉపదేశాన్ని మనం పొందుకోవాలి. ఇంకా బైబిల్లో ఉపదేశం గురించి ఏమని రాయబడి ఉన్నది? తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వాక్యంలో సత్యవాక్యాన్ని, ఓ తిమోతి దైవజనుడా, సత్యవాక్యాన్ని సరిగా విభజించడమే ఉపదేశం. ఖండించాలి, విభజించాలి. ఈ రోజున లోకంలో చాలామంది వాక్యాలు బోధిస్తూ ఉంటారు. సరిగా విభజించడమే ఉపదేశం అంటే దేన్ని దేనికి పోల్చాలి, దాని అర్థం ఏంటి, ఆ ఉపమానంలో దేవుడు వ్రాయించినటువంటి సారాంశం ఏంటి, ఇలా చక్కగా సరైన కోణంలో సత్యవాక్యాన్ని సరిగా విభజించడమే ఉపదేశం అంటే. ఈ రోజుల్లో చాలామంది రకరకాలుగా ఎట్లా పడితే అట్లా పోల్చి ఉపదేశిస్తూ ఉంటారు. రేపు దేవుని ఎదుట నిలబడినప్పుడు సిగ్గుపడాల్సి వస్తుంది. అదే వాక్యంలో ఉంది, దేవుని ఎదుట నిలబడినప్పుడు సిగ్గుపడనక్కర్లేని పనివానిగా, యోగ్యమైన పనివానిగా సత్యవాక్యాన్ని సరిగా విభజించాలి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ రోజున మన ఉపదేశాన్ని గురించి వాక్యం వింటున్నాం. ఎక్కడ ఏ వాక్యాలు విన్నా ఏ సేవకుడి ద్వారా ఇది సత్యమైన ఉపదేశమా కాదని ఆలోచన చేయాలి. ఉపదేశాన్ని కూడా సేవకులు సరిగా విభజించాలి. బైబిల్లో ప్రతి వాక్యాన్ని, సత్యవాక్యాన్ని సరిగా విభజించి దేని అర్థం అంటే ఏంటి, దీని అర్థం అంటే ఏంటి, పరలోకాన్ని దేనికి పోల్చాడు దేవుడు, సంఘాన్ని దేనికి పోల్చాడు, విశ్వాసులను దేనికి పోల్చాడు, ఇలా లోతైన ఉపదేశాల ద్వారా మనం అందరం ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడుదుము గాక. ఇంకా బైబిల్లో గమనిస్తే తిమోతి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వాక్యములో ప్రతి లేఖనాన్ని సేవకులు ఏం చేయాలంటే దైవ ఆవేశం వలన కలిగిన ప్రతి లేఖనాన్ని చక్కగా, దైవ ఆవేశం వలన కలిగిన ప్రతి లేఖనాన్ని చక్కగా ఉపదేశించాలి. దైవ సేవకుడు సన్నద్ధుడై దైవ ఆవేశం వలన కలిగిన ప్రతి లేఖనాన్ని చక్కగా ఉపదేశించాలి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఏ చోట ఏ సంఘాలలో ఏ సేవకుల ద్వారా ఉపదేశాలు వింటున్న ఆలోచన చేయండి. ఈ ఉపదేశములో వెలుగు వలె వెలిగిస్తుందా? ఈ ఉపదేశం వర్షం వలె మనల్ని తడిపి ఫలభరితంగా మారుస్తుందా? ఈ ఉపదేశం సరిగా సత్యవాక్యం విభజించబడినట్లుగా ఉందా? గుర్తుపట్టాలి. సేవకులందరూ కూడా ఇలాంటి చక్కటి ఉపదేశాలని, లోతైనటువంటి మర్మములను చక్కగా ఉపదేశించి పరలోక రాజ్యానికి ప్రజలను సిద్ధపరచుదురుగాక. ఈ ఉపదేశం వల్ల మనకు కలిగే ఆశీర్వాదం ఏంటి? బైబిల్లో గమనిస్తే ఉపదేశాన్ని విని దాని ప్రకారంగా పాటిస్తే మనకు కలిగే ప్రయోజనం ఏంటి? సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవయో వాక్యములో ఉపదేశాన్ని అనుసరించే వాళ్ళకి మేలు కలుగుతుంది, ఉపదేశాన్ని అంగీకరించే వాళ్ళకి మేలు కలుగుతుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. లోతైన ఉపదేశాలు వినాలి, వాటిని అనుసరించాలి, అప్పుడే మనకు మేలు. ఎక్కడికి పోయినా మేలు. ఉపదేశం విన్న వాళ్ళు ఎక్కడున్నా మేలుకరంగానే ఉంటారు, వాళ్ళకి మేలే జరుగుతుంది. రెండవ రెఫరెన్స్ సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడవ వాక్యం, నా ఉపదేశాన్ని అంగీకరించేవాడు కీడు వచ్చునన్న భయం లేకుండా నెమ్మదిగా సురక్షితముగా ఉంటాడు. చూడండి, ఉపదేశాన్ని అంగీకరిస్తే ఎన్ని ఆశీర్వాదాలు. ఒకటి మేలు జరుగుతుంది, రెండవది కీడు వస్తుందన్న భయం లేదు, సురక్షితం, సురక్షితం. నీ పిల్లలు సురక్షితం, నీ కుటుంబం సురక్షితం, ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా సురక్షితం. ఎందుకంటే నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు ఉపదేశాన్ని అవలంబిస్తూ పాటిస్తున్నారు కాబట్టి. మూడవ రెఫరెన్స్ సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడవ వాక్యం, ఉపదేశాన్ని అంగీకరించడమే మనుషులకు జీవం. జీవం. యేసుప్రభు ఏమని చెప్పారు? నేనే మార్గం, సత్యం, జీవం అన్నారు. మనం జీవించగలుగుతాం, జీవంతో ఉంటాం, రేపు నిత్య జీవంలో కూడా ప్రవేశిస్తాం. ఉపదేశాన్ని అంగీకరిస్తే అదే మనకు జీవం, మనల్ని జీవింపజేస్తుంది. సామెతల గ్రంథం పదవ అధ్యాయం పదిహేడవ వాక్యములో ఉపదేశాన్ని అంగీకరించే వాళ్ళు సరి అయిన జీవ మార్గములో ఉన్నారు. యేసయ్య మనల్ని ఆ జీవ మార్గంలో నడుపుచు రేపు పరలోక రాజ్యానికి మనల్ని తీసుకొని వెళ్తాడు.
ఉపదేశాన్ని అంగీకరిస్తే నువ్వు జీవ మార్గంలో ఉన్నావు, నువ్వు వేరే మార్గాల్లోకి తొట్టిల్లిపోవు. సరైన మార్గంలోనే, చక్కని మార్గంలోనే ఆ జీవ మార్గం నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదమూడవ వాక్యం, నీ పిల్లలు ఉపదేశాన్ని అనుసరిస్తున్నారు, అంగీకరించారు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగుతుంది. ఉపదేశాన్ని అంగీకరించే వాళ్ళకి అధిక విశ్రాంతి, అధికమైనటువంటి విశ్రాంతిని దేవుడు కలగజేస్తాడు. ఇదిగో ఈ నాలుగైదు రెఫరెన్సులో ఉపదేశానుసారంగా బ్రతికితే మేలు జరుగుతుంది, సురక్షితంగా ఉంటాం, జీవం కలుగుతుంది, జీవ మార్గములో పరలోకానికి చేరుతాం. మనందరికీ ఈ లోకమందు రేపు పరలోకములో అధిక విశ్రాంతి కలుగునుగాక. ఉపదేశాన్ని యేసయ్య ద్వారా, గొప్ప గొప్ప సేవకుల ద్వారా, మంచి మంచి సేవకుల ద్వారా, సమర్పణ గల సేవకుల ద్వారా మనం అందరం పొందుకొని సంపాదించుకొని ఆత్మీయంగా ధనవంతులమై పరలోక రాజ్యానికి సిద్ధపరచబడుదుముగాక. అందుకే లేఖనములో ఉంది, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై నాలుగులో సనిగే వాళ్ళందరూ ఉపదేశానికి లోబడతారు, లోబడాలి. దావీదు అంటాడు నూట పంతొమ్మిదో కీర్తన యాభై ఆరో వాక్యములో, నేను నీ ఉపదేశాన్ని అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడింది. దూరాన సమీపాన వాక్యం వింటున్న పరిశుద్ధులారా, సేవకులారా, దేవుని బిడ్డలారా, ఇదే మనకు వరం. ఉపదేశానుసారంగా నడుచుకోవాలి. సనిగే వాళ్ళందరూ ఉపదేశానికి లోబడాలి. ఇన్ని ఆశీర్వాదాలు కలగాలంటే ఉపదేశం, ఉపదేశం, వెలుగులాంటి ఉపదేశం, వర్షము లాంటి ఉపదేశం, సరిగా విభజించబడుతున్న ఉపదేశం, హెచ్చరించే ఉపదేశం, బ్రతుకును బ్రతుకుగా మార్చే ఉపదేశం మన ప్రభు రాకడికి పరలోక రాజ్యానికి సిద్ధపరచునుగాక. ఇలాంటి లోతైన ఉపదేశాలు సేవకుల ద్వారా, సమర్పణ గల సేవకుల ద్వారా, పరిశుద్ధమైన సేవకుల ద్వారా, మంచి సేవకుల ద్వారా మీరందరూ మనం అందరం పొందుకొని ప్రభు రాకడకు సిద్ధపరచబడుదుముగాక. ఆమేన్, ఆమేన్.